ఎడారి ఇసుకలో కారు ఇరుక్కుపోయి 24 గంటల పైనే అన్నం నీళ్లు లేకుండా ప్రాణాలతో బయటపడిన Saudi ఫ్యామిలీ. సౌదీ నుంచి ఒక 50 కిలోమీటర్ల దూరంగా ఎడారిలోకి ఒక Saudi ఫ్యామిలీ అయితే కారు వేసుకొని అయితే ఎడారిలోకి అయితే వెళ్ళారు. ఆ 50 కిలోమీటర్ల ఎడారి ప్రాంతంలో వీళ్ళ కారు అయితే ఇసుకలో అయితే ఇరకపోయింది. ఎంత ప్రయత్నించినా గానీ గడ్డకైతే రాలా, కారు గడ్డకు రాలా. తినేదానికి తిండి లేదు, తాగేదానికి నీళ్లు లేవు, ఫోన్ కు సిగ్నల్ కూడా లేవు. ఆ ఫ్యామిలీలోనే కొంతమంది మతి స్థిమితమై పడిపోయినారు అన్నము నీళ్లు లేక. కొంతమంది కారు రేడియేటర్ లో నీళ్లు తాగి అక్కడక్కడ ఉండే గడ్డి ఆకు అలములు తిని ప్రాణం పట్టుకున్నారు. ఇంటి దగ్గర ఉండే ఫ్యామిలీ మెంబర్స్ వీళ్ళు ఒక రోజు జరిగిన ఇంటికి తిరిగి రాకపోవడంతో పోలీసు వాళ్ళకైతే కంప్లైంట్ అయితే చేసినారు. పోలీసు రెస్క్యూ టీంలు డ్రోన్ కెమెరాల ద్వారా ఎడారంతా గాలిచ్చి గాలిచ్చి మొత్తానికి వాళ్ళ జాడైతే తెలుసుకున్నారు. తెలుసుకొని సరైన టైంలో వాళ్లకు నీరు ఆహారం ఇవ్వడం వల్ల వాళ్ళ ప్రాణాలు అయితే కాపాడి బయటకైతే తీసుకొని వచ్చినారు. ఇది జరిగిన తర్వాత మన ఇండియా అతను ఒక తెలుగు అతను అయితే కామెంట్ అయితే చేసినాడు. వాళ్ళ దేశస్తులు కాబట్టి ఎంత రిస్క్ అయినా చేసి వాళ్ళ దేశస్తుల ప్రాణాలు వాళ్ళైతే కాపాడుకున్నారు. ఇదే పరిస్థితి పోయిన సంవత్సరం మన ఇండియా తెలుగు వాళ్ళు ఇద్దరు ఎడారిలో ఇరక్కపోయింటే పాపం ఎవరు పట్టించుకోలేదు, వాళ్ళైతే చనిపోయినారు అని ఒక అతను కామెంట్ అయితే చేసినారు. దీనికి మీరేమంటారో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.